15 news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే పల్నాడు జిల్లా నరసరావుపేటలో స్థానిక గుంటూరులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాజకీయాల విమర్శలు ప్రతి విమర్శలు సర్వసాధారణమని, ఇక అధికార ప్రతిపక్షాల పార్టీల మధ్య నిత్యం జరుగుతుంటాయని, అయితే వ్యక్తిగత విమర్శలకు పాల్పడి నీ నోరు కత్తిరిస్తా, నేను నాలుక కోస్తా, నిన్ను రోడ్డు మీద తిరగనివ్వమని ఇలాంటి అప్రజాస్వామిక మాటలు వ్యక్తిగత దూషణలు అనేది రాజకీయాల్లో సరైన పంతా కాదని అన్నారు. ఇక మీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి నర్సరావుపేటలో ఏమి అభివృద్ధి చేసిందని మండిపడ్డారు. జేఎన్టీయూ కాలేజీ బిల్డింగ్ నిర్మాణం ఎందుకు ముందుకు సాగడం లేదని ప్రశ్నించారు. అక్కడ ఉన్న హాస్టల్లో ఉండే పిల్లలకు సరైన సదుపాయాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్న పాలవుతున్నారని, అలాగే మున్సిపాలిటీ రిపేర్ చేయడానికి గాను 38 లక్షలు ఖర్చు పెట్టారని అన్నారు. ఇక ఎమ్మెల్యే అరవింద బాబుకి హితవు పలికారు.
గత 2 రోజుల నుంచి నర్సరావుపేట నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు, దీని గురించి ఈరోజు మాట్లాడాలని కోరుకుంటూ, ముఖ్యంగా రాజకీయాల్లో సర్వసాధారణంగా విమర్శలు చేస్తుంటాం, ప్రతి విమర్శలు ఉంటాయి. అదే ప్రతిపక్ష పార్టీల మధ్య, రాజకీయ పార్టీల మధ్య అనేక సార్లు జరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని వ్యక్తిగతంగా మీ నోరు కత్తిరిస్తా, మీ నోరు నాలుక కోచేస్తా, రోడ్డు మీద తిరగనీయం అంటే ఇలాంటి అప్రజాస్వామిక మాటలు, వ్యక్తిగత విమర్శలు అనేవి రాజకీయాల్లో సరైన పద్ధతి కాదు. కోటప్పకొండలో ఏం చేసావు? మేము కట్టిన నిర్మాణాలకు పెయింట్లు వేసుకొని దాన్ని కోటప్పకొండ చూపించావు. నువ్వేం చేసావు కోటప్పకొండలో? ఈ నర్సరావుపేటలో ఒక సంవత్సరం నుంచి ఏం అభివృద్ధి చేసావు అవి చెప్పాలా? పొద్దున్నే చీపురు పట్టుకొని నేను కాలువలు ఊడుస్తున్నాను అంటావు, అదేనా అభివృద్ధి అంటే? జేఎన్టీ కాలేజీ ఇంతవరకు నిర్మాణాలు కొనసాగల, అక్కడ హాస్టల్స్లో పిల్లలు ఉండలేకపోతున్నారు సంవత్సరం నుంచి. నర్సరావుపేట పట్టణం నుంచి వెళ్లాల్సి వస్తుంది. ఎందుకు జేఎన్టీ బిల్డింగ్ సంవత్సరం నుంచి కన్స్ట్రక్షన్ ముందుకు సాగలేదు? దీని మీద ఏమన్నా చర్యలు తీసుకున్నారా? అవి కంప్లీట్ చేసి పిల్లలకి ఇవాళ మంచి మెరుగైన హాస్టల్ వసతి అక్కడ ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత లేదా? ఎందుకు మాట్లాడలేదు దీని గురించి? మున్సిపాలిటీలో ఒక్క రోడ్డు ప్యాచ్ వర్క్ చేయడానికి 38 లక్షల ప్యాచ్ వర్క్ పెట్టారు. చిత్రాలయ రోడ్డు అక్కడి నుంచి మన షాదీఖానా వరకు రోడ్డుని ఒక ప్యాచ్ వర్క్ 38 లక్షలు పెట్టారు. ప్యాచ్ వర్క్ ఇక మున్సిపాలిటీలో పెత్తనం చేసే నాయకుడు, అక్కడ మున్సిపల్ డిఈ గారు, కాంట్రాక్టరు, ముగ్గురు ఒక వీధిలో నివసిస్తూ ఒక ఇంటి పక్కన ఉండేవాళ్ళు. కబ్జా కోరు అంటున్నాడు. ఎక్కడ కబ్జా చేసాం, ఏం చేసాం చెప్పాలి, సాక్ష్యాలతో సహా చెప్పాలి. అప్పుడేదో ప్రెస్ మీట్ పెట్టి విజయవాడలో అవన్నాడు ఇవన్నాడు, అవన్నీ మీకు నేను విత్ డాక్యుమెంట్స్ కూడా చూపించాను, ఇంకా మాట్లాడలేదు దాని గురించి. ఇప్పుడు తన ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు మాట్లాడతాడు. లేయిస్తే అబద్ధాలు ఆడతాడు, లేయిస్తే అరమంద పనులు చేస్తాడు. ఇలాంటి వాళ్ళని ఏమని పిలవాలి? పచ్చి అబద్ధాలు ఆడాడు. ఎస్, నేను ఎలక్షన్ ముందు నేను 2000 కోట్లు అన్నాడు, 1000 కోట్లు అవినీతి అన్నాడు. నేను మీ అందరి ముందు సాక్షిగా నేను చెప్పాను, నా మీద ఎటువంటి ఎంక్వైరీ అయినా వేసుకో, ప్రభుత్వం మీ దగ్గర ఉంది, ఎటువంటి ఎంక్వైరీ అయినా వేయి, ఎటువంటి భూములు ఆక్రమించిన అవినీతి చేసినా నువ్వు ఎంక్వైరీ వేయి, ఎంక్వైరీ చేసి నా మీద చర్యలు తీసుకోమని నేను ఓపెన్గా ఛాలెంజ్ ఇస్తాను. ఎందుకంటే కోడెల లాంటి వాళ్ళని ఎదుర్కొన్నాం, నువ్వు ఎంత ఒక లెక్క కాదు మాకు, నువ్వు అసలు లెక్కే కాదు మాకు. ఎస్, మేము కూడా 2029లో నువ్వే పోటీ చేయాలని కోరుకుంటున్నాం, మేము నిన్నే పోటీ చేయమని కోరుకుంటున్నాం. మేము కూడా నీకే టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం, ఖచ్చితంగా నీకే ఇవ్వాలని కోరుకుంటున్నాం. అసలు ఎందుకు 2029 దాకా ఎందుకు ఈ 5 సంవత్సరాలు మళ్ళీ ఇన్ఛార్జిని ఎవరో వేస్తారు అంటున్నారు తెలుగుదేశం పార్టీ. అది చూసుకోండి ముందు, ఆ ఇన్ఛార్జిని వేస్తే ఇది కూడా పోద్ది మళ్ళీ, అది చూసుకోండి ముందు జాగ్రత్తగా. తెలుగుదేశం పార్టీ వాళ్ళ బార్ల మీద దాడులు చేపించి బార్లు మూసేపించిన వ్యక్తి ఎవరో తెలియదా అందరికీ? కనీసం మీ పార్టీ వాళ్ళని చూడకుండా కూడా మద్యం షాపులు రాలేదు, సిండికేట్లో ఫామ్ కాలేదని వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి వాళ్ళ బార్ అండ్ రెస్టారెంట్లు మూసేపిచ్చే కార్యక్రమం కూడా చేశావు నువ్వు. ఇలాంటి ఇదే ముష్టి యుద్ధం కాదు, లేకపోతే కుస్తీ పోటీలు కాదు. నువ్వు రా, నేను వస్తాను, ఇది రాజకీయం. ఇది రాజకీయంలో రాజకీయ విమర్శలు చేస్తారు, ప్రతి విమర్శలు ఉంటాయి. దాన్ని సాధారణంగా తీసుకొని మనం విమర్శలు చేయగలిగితే ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటాం, కొనసాగుతాం.